గుమ్మడికాయ పచ్చడి. గుమ్మడికాయలను అయితే డైరెక్ట్గా చాకుతో కట్ చేయకుండా ఇట్లా పలుగొట్టిన తర్వాతనే వీటిని మళ్ళీ చాకుతోనైతే కట్ చేసుకోవాలి అంట. సో మా మాత చెప్పింది, నాకు కూడా తెలియదు ఇన్ని రోజులు.
గుండు గుండు
ఇట్లా పచ్చిమిర్చిని మిక్సీ అయితే పట్టుకొని పేస్ట్ లాగా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఎర్ర గుమ్మడికాయలు, ఈ గుమ్మడికాయలు అయితే కొట్టే గుమ్మడికాయలు. గుమ్మడికాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి.
అయ్యప్ప పెట్టి స్వామి స్వామి అయ్యప్ప
లోపల తీస్తాను, బయట పొట్టు కూడా తీసేస్తా.
అన్నీ లోపల తీయాలి స్వామి, లోపల తీయాలి, బయట తీయాలి. స్వామి పెట్టి అయ్యో
ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసేసుకొని ఆయిల్లో మంచిగా గోలీబాలి.
టమాటా
ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకోవాలి.
కొంచెం కొంచెం కొంచెం
అలాగే పచ్చిమిర్చి పేస్ట్ దీన్ని అయితే ఆయిల్లో మంచిగా వేగనివ్వాలి. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా అయితే వేంపుకోవాలి.
ఇవి కూడా చెప్తున్నా.
మనం ఈ గుమ్మడికాయల్ని, ఈ ఎర్ర గుమ్మడికాయల్ని అయితే కొట్టే గుమ్మడి ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
గుమ్మడికాయలు ఎర్ర గుమ్మడికాయ యాడ్ చేస్తున్నాము.
ఇలా మొత్తం గుమ్మడి ముక్కలన్నిటినీ అయితే యాడ్ చేసేసుకోవాలి.
కలుపు కలుపు కలుపు. మెత్తగా అవుతాయా?
సగం
సగం సగం అవుతుందా?
సగం అయితే సగం అయితే
పావుల వంత అవుతుందా? ఇలా మంచిగా అయితే కలిపి మూత అయితే పెట్టేసుకోవాలి. అలాగే ఇందులో టమాటా కూడా యాడ్ చేసేసుకోవాలి. టమాటా కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అయితే కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి.
స్వామి ఉడుకుతుంది స్వామి తొందరగా.
కలుపు. గుమ్మడికాయ పచ్చడి, ఎర్ర గుమ్మడికాయ పచ్చడి, కొట్టుడు గుమ్మడికాయ పచ్చడి. ఇది వచ్చేసి బూడిది గుమ్మడికాయ. విజయరామాలయం. నీళ్ళు ఊరుతలేవుగా. మూత పెట్టుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా మంచిగా ఉడికిన తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా గుమ్మడికాయ పచ్చళ్ళలో అయితే యాడ్ చేసేసుకోవాలి. గుమ్మడి గుమ్మడి ఇలా గుమ్మడికాయ పచ్చడి అయితే ఉడికిన తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోవాలి, చల్లార పెట్టుకోవాలి. మీ మాత చూడు, మాటలు నేర్చుకున్నది. మీ ట్రైనింగేనా?
నా ట్రైనింగ్ కాదు, మన సొంత ట్రైనింగ్.
కిల్లోకి ఇలా ఆయిల్ అనేది మంచిగా మరిగిన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, ప- పప్పు, శనగపప్పు, అలాగే మినప్పప్పు ఇలా అన్నీ కలిపి వేసేసుకొని ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పసుపు, పల్లీలు,
తింటే ఉంది స్వామి నీకు.
అలాగే నువ్వులు వేసి మంచిగా ఆయిల్లో అయితే వేపుకుంటే మనకి పోపు అయితే రెడీ అయిపోతుంది. దీన్ని చట్నీలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఈ నానా.